అలిపిరి నుండి తిరుమల పైకి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇందులో కొంచెం దూరం వరకు మెట్లు ఉండి తర్వాత నుండి ఎక్కువ దూరం నడవాల్సి ఉంటుంది. ఉదయం నుండి మేమేమీ తినలేదు కాబట్టి వెళ్ళే దారి మధ్యలో టిఫిన్ సెంటర్స్ ఉంటే అక్కడ ఆగి టిఫిన్ తిన్నాము. టిఫిన్ అయితే బాగుంది కానీ రేట్లే వాసిపోయాయి. అలా నడుచుకుంటూ మోకాలి మెట్ల దగ్గరికి వచ్చేసాం. ఎవరైనా మనసులో ఒకటి అనుకొని ఈ మెట్లు మోకాలి మీద ఎక్కితే అది జరుగుతుందని నమ్ముతారు. మనోడు కూడా ఏదో కోరుకున్నట్టున్నాడు, ఇక్కడ నుండి మోకాల మీదే నడుస్తున్నాడు. అబ్బా సాయిరామ్, ఎలాగో ఆడుతూ పాడుతూ పైకి ఎక్కేసాం. మన లగేజ్ అంతా ప్యాక్ చేసి కింద ఇచ్చినప్పుడు మనకు ఒక రిసిప్ట్ అయితే ఇచ్చుంటారు. అది తీసుకువెళ్ళి ఇక్కడ లగేజ్ కౌంటర్ దగ్గర చూపించామంటే మన లగేజ్ మనం తీసుకోవచ్చు.